హలో అండి, welcome back to our channel A M B Telugu vlogs. ఇవాళ సాటర్డే. సో మా బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు, నేను ఇల్లు క్లీనింగ్ పనిలో ఉన్నా. కానీ మా హస్బెండ్ ఏం చేస్తున్నారో చూపిస్తాను రండి. ఏసీ క్లీన్ చేస్తున్నారు. ఈ మధ్య కూల్ రావట్లేదు ఏంటి అని సర్చ్ చేస్తే డస్ట్ మాత్రం చాలా ఉంది. నేను మీకు దగ్గర పెట్టి చూపిస్తా ఈ నెట్స్కి ఎంత డస్ట్ ఉందో. చూడండి ఎంత డస్ట్ ఉందంటే
ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి కానీ లేదా ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి కానీ ఇలాంటి మ్యాట్స్ క్లీన్ చేసుకుంటే కొంచెం కూలింగ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. అందులో సమ్మర్ కదా, బయట వేడికి ఇంట్లో వేడికి చాలా తక్కువ వస్తుంది. చూడండి ఒకసారి నెట్స్కి ఎంత డస్ట్ ఉందో. ఇవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఫిట్ చేసుకుంటే కొంచెం ఏసీ ఇంక్రీజ్ అవుతుంది. బయట ఆన్లైన్లో బుక్ చేసుకొని వాళ్ళు వచ్చి క్లీన్ క్లీన్ చేసిండ్రంటే సరిగా క్లీన్ చేయట్లేదు వాళ్ళు. ఆ చార్జ్ క్లీన్ చేసినా కూడా eight hundred thousand rupees charge చేస్తున్నారు. అందులో సమ్మర్ కదా, డిమాండ్ ఎక్కువ ఉంది ఏసీ మెకానిక్స్కి. దీని గురించి నాకేం తెలియదు, ఫస్ట్ టైం చేస్తున్నాను ఆన్లైన్లో చూసి. చూద్దాం ఎలా వర్క్ అవుతుందో ఏంటో. ఈ డస్ట్ వల్లనే మొత్తం ఏసీ కూడా సరిగా రావట్లేదు కూలింగ్. అందుకనేసి ఇంకా ఖాళీగా ఉన్నా కదా అని చేస్తున్నాను. చూసారా చెమటలు ఎట్లా పడుతున్నాయో వేడికి. ఎయిట్ థర్టీ కూడా అవ్వలేదు ఇంకా, ఎయిట్ థర్టీకే ఇంత చెమటలు పడుతున్నాయంటే ఎంత వేడి ఉందో హైదరాబాద్లో అర్థం చేసుకోవచ్చు మీరు. చూడండి ఒకసారి ఎంత వస్తుందో డస్ట్.
ఇలా ఉంది కదా, ఎంత నల్లగా ఉందో. వాటర్ కొడితే చూడు ఎంత తెల్లగా వస్తుందో. వాటర్లో ఇప్పటివరకు నానబెట్టాను. నానబెట్టడం వల్ల ఈజీగా వచ్చేస్తుంది. బకెట్లో వేసేసా. ఎంత నల్లగా ఎంత నల్లగా వస్తుంది.
ఆల్మోస్ట్ మేము ఏసీ క్లీన్ చేయక one and half year two years అయిపోతుంది.
టూ ఇయర్స్ మా
ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే మంచిది. ఇంకా మీ దగ్గర ఏమైనా బ్లోయర్ ఉంటే చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా బ్లోయర్ కొట్టినా కూడా మీరు మొత్తం కవర్ పెట్టుకొని కొట్టాలి. అదైతే వాళ్ళ దగ్గరే ఉంటాయి, మనం తడి క్లాత్తో తుడిచేసుకుంటాం కాబట్టి అయిపోతుంది.
సేమ్ నెట్కి ఎలా ఉందో సేమ్ దీనికి కూడా అలానే ఉంది dust.
Two years three years అట్లే పెట్టుకుంటే లోపల హోల్స్ ఏమన్నా బ్లాక్ అయిపోయి మళ్ళీ వాళ్ళు వచ్చి టూ థౌజండ్ త్రీ థౌజండ్ అసలు ఏసీ ఛార్జెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
ఆహా, యాక్చువల్లీ దాంట్లో ఏం ప్రాబ్లం ఉందో మనకు తెలియదు కాబట్టి అంత ఇంత అని ఛార్జ్ చేస్తారు.
నో బ్రోకర్లో బుక్ చేసుకొని ఇల్లు షిఫ్టింగ్ అయ్యేటప్పుడు వాడు హాఫ్ హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు వచ్చారు ఇద్దరు.
వాళ్ళకి ప్రాపర్గా మెకానిక్ తెలియదు, అంతా ఏసీ మొత్తం లీక్ చేసేసారు. అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసి ఇక్కడ ఫిట్ చేసేలోపు మళ్ళీ ఏమైందా అని చెక్ చేస్తే కూలింగ్ గ్యాస్ అయిపోయింది.
గ్యాస్.
మళ్ళీ ఆ కూలింగ్ గ్యాస్ ఫిల్ చేసుకోవడానికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. అదే మా మనీ పోయినా కొంచెం మంచి మెకానిక్స్ని పిలుచుకున్నాం అనుకోండి, మనీ సేవ్ అవుతుంది. ఇట్లా ఆన్లైన్లో ఏంటంటే కొంచెం వచ్చి కొంచెం రాని మెకానిక్లు అంతా ఉంటారు, వాళ్ళని పంపించేశారు. వాళ్ళు వచ్చి వన్స్ వచ్చి చేసిపోయిన తర్వాత వాళ్ళ నెంబర్స్కి కాల్ చేసినా కూడా ప్రాపర్గా రెస్పాన్స్ ఉండదు ఇంకా. సో మనకు తెలిసిన మెకానిక్స్ ఉంటే పిలిపించుకొని క్లీన్ చేసుకోవాలి, లేదంటే ఇట్లా మనం ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా అయిపోతుంది. అందుకే వాళ్ళు నేను ఖాళీ ఉన్నాను, నాతో పెట్టించా.
అంతే కదా మరి. ఇప్పుడు నువ్వు చేసావనుకో, అది ఏ ప్రాబ్లం వచ్చినా ఒకవేళ పని చేయకపోయినా నువ్వే ఏదో ఒకటి చేసుకోగలుగుతావు. ఒకవేళ నేనేదన్నా చేసి క్లీన్ చేసి అది ఏ కూలింగ్ రాకపోయినా నాకు పడిపోయింది, అవసరమా, నువ్వే ఏదో చేసావు నువ్వే ఏదో చేసావు అని నన్నే అంటావు. ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ థర్టీ అవుతుంది.
యాక్చువల్గా వాడు ఉన్నప్పుడే చేసేవాళ్ళం. వాడుంటే ఫస్ట్ నాకంటే ముందు పైకెక్కి వాడు దుక్కుతా అంటాడు.
అవును, తుడవడం కాదు, ఎక్కువ ఎక్కువ అంటాడు.
వాడు ఇంకేకంగా ఏసీ మీద కూర్చుంటాడు, పైకెక్కి పైకెక్కి కూర్చుంటాడు వాడుంటే. ఇవి వచ్చేసి ఎయిర్ ప్యూరిఫైయర్. బయట ఎయిర్లో ఏమన్నా డస్ట్ అవి ఉన్నా కూడా ఆపుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే వీటితో పాటు ఎక్స్ట్రా కొనుక్కొని వాడుతున్నారు, అవి అవసరం లేదు మనకి. మ్యాక్సిమం ఇవి ఇవైతే ఆపేస్తాయి. ఇప్పుడు ఏసీ అయితే క్లీనింగ్ అయిపోయింది. ఇంకా టోటల్ ఇవి మ్యాట్స్ పెట్టేసి క్లోజ్ చేసేస్తాను. ఏసీ క్లీన్ చేసుకోవడం జస్ట్ ఇవేం లేదు, ఇక్కడ జస్ట్ ఇట్లా ఉంది కదా, ఇట్లా పెట్టేసుకోవడమే. ఇక్కడ ఇట్లా లోపలికి తోసేసి ఇట్లా వంపేసి ఇట్లా పెట్టేసుకోవడం అంతే. ఇందులో ఉంది కదా, ఇట్లా పెట్టేసుకోవడం అంతే, ఫిట్ అయిపోతుంది. జస్ట్ సింపుల్ అంతే. ఏసీ మెకానిక్ మనకేం తెలియాల్సిన అవసరం లేదు. ఒకసారి ఓపెన్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అక్కడ సింబల్స్ ఉంటాయి, ఎటు సైడ్ పెట్టాలి ఎటు నుంచి పెట్టాలనేసి. తర్వాత ఇక్కడ రెండు క్లాంప్స్ ఉంటాయి. ఇక్కడ ఇది ఇట్లా సైడ్ కనేస్తే అది కిందికి వచ్చేస్తుంది, ఇక్కడ ఇక్కడ అంతే. తర్వాత దీన్ని ఇట్లా కొంచెం గట్టిగా కొట్టేసుకుంటే క్లోజ్. ఒకసారి చెక్ చేసుకోవాలి లూజ్ ఉందా లేదా అనేసి. ఓకే, అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఇది వచ్చేసి ఆటోమేటిక్గా ఆన్, ఏసీ ఆన్ అవ్వగానే ఆటోమేటిక్గా అదే క్లోజ్ అయ్యి ఆఫ్ ఆన్ అయిపోతుంది.
అక్కడ తుడిచావా దానికి?
ఓకే, ఇది కూడా క్లీనింగ్ అయిపోయింది మొత్తం. సో ఏసీ అయితే క్లీనింగ్ అయిపోయింది టోటల్గా. ఇట్లా చేసేసుకోవాలి ఏసీ క్లీనింగ్, చాలా ఈజీ. బయట వాళ్ళని పిలిచి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ పెట్టుకునే బదులు ఇట్లా చేసుకోవడం ఈజీ. ఇప్పుడైతే మన ఏసీ క్లీనింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఆన్ చేసి చెక్ చేద్దాం కూలింగ్ పెరిగిందా లేదా అనేసి. డిఫాల్ట్ ట్వంటీ ఫోర్ డిగ్రీస్లో ఉంటుంది ఎనీ ఏసీ. ఆన్ అయిపోయింది. ప్యూర్ గాలి అయితే వస్తుంది. రోజు ఆన్ చేసిన తర్వాత ఎయిర్ స్లో వచ్చేది, ఇప్పుడు చాలా ఫాస్ట్గా అయితే వచ్చేస్తుంది. మీకు ఒకసారి ఫ్రంట్ క్యామ్ పెడతాను చూడండి గాలి వస్తుందా లేదా అనేసి. చూసారా, నా ఎయిర్ ఎగురుతూ ఉంది. ఇది వచ్చేసి ఏసీ గాలి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.